Hi hello welcome to my channel. ఈరోజు ఛాలెంజ్లో డే త్రీ అనమాట.
మొత్తానికైతే ఆరు గంటలకైతే జొమాటో ఆన్ చేసిన, కానీ ఇంకొక ఆర్డర్ కూడా పడలేదు నాకైతే. అసలు ఈ లోపు అయితే పడాలి కానీ ఇంకా పడలేదు మరి ఎందుకో. నాకైతే పది నిమిషాల తర్వాత అయితే ఆర్డర్ పడ్డది, ఫస్ట్ ఆర్డర్ అనమాట నాకైతే ఇది. యాక్సెప్ట్ చేసుకొని ఇంకా పోదాం లొకేషన్కి అయితే. ఇవన్నీ మామూలు అడిగేది రెగ్యులర్ ఇవన్నీ. ఫస్ట్ ఆర్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట, పికప్ అయితే చేసుకోవడానికి. పోయి తెచ్చుకుందాం లోపల. ఏమో మనకి చెప్తున్నా ఏందో అంటే ఇగో మన ఐటమ్స్ అంతా మంచి జాగ్రత్త పెట్టుకొని చెప్తున్నా అనమాట. ఇది కేక్ అనుకుంటా బహుశా, అందుకే ఇట్లా చూపిస్తున్నాను అనమాట. పోయి అయితే పికప్ అయితే చేసుకుందాం. ఒక పికప్ కొట్టలేదు, పోయి ఆడ ఎంట్రీ తీసుకోవాలనుకుంటా బహుశా. ఈ బుక్లో ఏంటంటే మన ఆర్డర్ ఐడి నెంబర్ చెప్పేసి దీంట్లో ఎంట్రీ అనమాట. మన ఫోన్ నెంబరు, పేరు, సిగ్నేచరు, ఏ టైం తీసుకున్నా ఎంట్రీ చేస్తే మనకు ఆర్డర్ ఇస్తారు అనమాట. ఫస్ట్ అయితే మనం ఎంట్రీ చేద్దాం. ఇంకా ఎంట్రీ అయితే చేసిన ఆయన లోపలికి వెళ్ళి మన పార్సల్ తీసుకొచ్చిండు. Three zero one seven right okay. Order అయితే పికప్ చేసుకున్నా, వెళ్ళిపోదాం పండి. ఇంకా అక్కడ లొకేషన్కి అయితే వెళ్ళిపోయి ఆర్డర్ ఇచ్చేద్దాం. ఇది కేకే ఏందో మరి జాగ్రత్త పట్టుకోవాలి, కొంచెం అటు ఇటు పోయిందంటే మొత్తం అది మే ఏమంటారు డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ, అందుకే జాగ్రత్త పెట్టుకోవాలి దీంట్లో. మనమైతే స్టార్ట్ అయిపోయినాం ఇక్కడ నుంచి అయితే. నాకైతే ఆర్డర్ ఇప్పుడు వచ్చేసి దుర్గం చెరువు బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఇంకా చూడాలి, ఇంకా ఒక రెండు మూడు ఆర్డర్లో మనల్ని లింగంపల్లి అయితే తీసుకెళ్ళిపోతాడు. కాకపోతే అంటే ఈరోజు ఆర్డర్లు తక్కువనే ఏమో, నాకు పది నిమిషాల తర్వాత పడ్డది. నిన్న మొన్న అయితే అసలు ఎమ్మటే ఇట్లా ఆన్ చేసిన ఒకటే నిమిషం కొట్టదు అనమాట ఆర్డర్ అయితే. కొంచెం ఫాస్ట్ వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఏడు ఆర్డర్లు కొట్టేద్దాము. నిన్న కూడా కొంచెం టైం బాగా అయింది కానీ ఆర్డర్లు అయితే అయినాయి, కానీ అసలు కావాలనుకున్నా కానీ అయినాయి. రిచ్ అయితే కొట్టేద్దాం వచ్చేసిన లొకేషన్కి అయితే. నాకు ఎందుకేమో మొత్తం అపార్ట్మెంట్లో పడుతుంది అసలు చెప్పాలంటే. అసలు ఒక ఆప్షన్ ఉంటే బాగుండు అసలు అపార్ట్మెంట్లో వాడకుండా ఆర్డర్లు అది పెట్టేసుకుంటున్నాను అయితే. ప్రతిసారి అపార్ట్మెంట్లో పడుతుంది అమ్మ ఆర్డర్లు అయితే. పోయి ఇచ్చిరాలి పైన, అది కూడా ఎక్కడో లాస్ట్లో పడ్డది మళ్ళీ మూలకు. ఇక చూసినా మన ఫోటో వచ్చిందన్నమాట దాంట్లో మన ఫోటో వస్తుంది. ఇంకా వాళ్ళు అప్పుడు ఇచ్చేదాకా మనం ఆగాలన్నమాట. అక్కడ గ్రీన్ లైట్ పడుతుంది టింగం అని, అప్పటిదాకా మనం ఆగి తర్వాత పైకి పోయి ఆర్డర్ ఇచ్చి అయితే రావాలి. ఇంకా చూసిరా వచ్చింది, ఇన్నని వచ్చిందనమాట. పోదాం పైకి అయితే. అయిపోయింది మామ ఆర్డర్ అయితే ఇచ్చేసిన కస్టమర్కి అయితే. పైకి పోయి కొట్టేద్దాం ఇప్పుడు డెలివరీ అని. ఎంత వచ్చిందో చూద్దాం అమౌంట్ అయితే. గంట పట్టింది మామ ఒక ఆర్డర్ అయినకి నాకైతే. పది పికప్ డ్రాప్ కలిపి పది కిలోమీటర్ అయింది, దానికి తొంభై రెండు రూపాయలు ఇచ్చిండు. చూద్దాం మామ ఇంకా నెక్స్ట్ ఆర్డర్ ఎటు పడుతుందో. అసలు తొందర పడాలి అసలు గ్యాప్ లేకుండా అయితే. టైం వేస్ట్ చేయడం నాకు అంత ఇష్టం లేదు, ఎంత తొందర పడితే అంత మంచిదన్నమాట. ఎక్కడ ముందుకు అవుదామా దిక్కనే అవుదామో తెలుస్తలేదు. ఇంకొక ఆర్డర్ పడదాకైతే ఎన్నో దగ్గర ఆగాలి, ఇంకొక ఆర్డర్ పడితే మంచిది. నేనైతే ఆర్డర్ ఇచ్చి కరెక్ట్గా పది నిమిషాలు అవుతుంది, అయినా కానీ ఆర్డర్ పడలేదు. ఆడ ఆగిన ఆగిన తర్వాత కూడా ఆర్డర్ పడిపోయేసరికి మెల్లగా బయలుదేరిన ఇంకొక ఆర్డర్ పడుతుందేమో అని. కనీసం ముందుకనే వెళ్ళిపోదాం మెయిన్ రోడ్ వైపు అయినా, కనీసం అక్కడైనా పడుతుందేమో చూడాలి. ఈరోజు ఏందేమో మరి ఆర్డర్ లేవా ఏంటేమో. ఫస్ట్ ఆర్డర్ కూడా నాకు మెల్లనే పడింది, ఈ సెకండ్ ఆర్డర్ అయితే ఇంకా అట్లే ఆగిపోయినా.
ఇంకెప్పుడు పడతా పడరా సామే పడరా బాబో. కరెక్ట్గా ఆరు గంటల నుంచి అయితే నేను తొంభై రూపాయలు సంపాదించిన కరెక్ట్గా గంట పది నిమిషాల. గంటకు మరి తొంభై రూపాయలు అంటే దారుణం అబ్బా. అప్పుడైతే నూట యాభై నూట డెబ్బై రూపాయలు అయ్యేది గంటకు. ఇక ఇప్పుడు చాలామంది అయిపోయారు జొమాటో కొట్టోళ్ళు కాబట్టి తగ్గించినట్టుండు మధ్యన. ఇంకా నేను మెల్లగా అట్లా లింగంపల్లి సైడ్ అయితే వెళ్ళిపోతాను. ఇక ఆర్డర్ పడిపోతే చూడాలి, పడితే పడితే లేకపోతే లేదు. ఇంకా పడిపోతే మనం ఏం చేయలేం కాబట్టి మెల్లగా బయలుదేరిపోదాం. పడ్డదా ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత పడ్డది ఆర్డరు. అది ముప్పై నాలుగు రూపాయలు పడ్డది. దగ్గర దగ్గర ఎంత లేనా నేను ఒక ఆరు ఏడు కిలోమీటర్ వచ్చినట్టున్నా అప్పుడు పడింది నాకు ఆర్డర్. పిస్తా హౌస్ అంట, పికప్ చేసుకొని పోదాం. ఇంకా చలో చలో టైమే చేయొద్దు. లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. కానీ పిస్తా హౌస్ అయితే ఉంది, కానీ పిస్తా హౌస్ అయితే ఈ బిల్డింగ్లో ఉంది, కానీ కిందన పైన తెలియదు. కాకపోతే నాకు ఏడా అసలు flat number four two four ఉంది. అడుగుదాం బా, ఏడా ఎట్లా తిరగాలా లేకపోతే బండి నట్టుకోవాలో అర్థమవుతలేదు. ఈడైతే పెడదాము, ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది కాబట్టి. ఫస్ట్ ఫ్లోర్ అంట పిస్తా హౌస్ది, ఇక్కడ రాసిన అందుకే అనమాట. అయితే పిస్తా హౌస్ ఫస్ట్ ఫ్లోర్ అని. ఈ మెట్ల కురుకుడే ఇంకా ఎక్కడుంది ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇదే అనమాట. త్రీ ఫైవ్ ఫోర్ సిక్స్ ఏ ఏ ఇక కొట్టేద్దాం. చలో రైట్, ట్యాగ్ దాల్ రైట్ క్యా. రైట్ తీసుకొని ఇచ్చేద్దాం. ఇంకా కస్టమర్కి అయితే ఆర్డర్ అయితే తీసుకొచ్చిన, ఆర్డర్ అయితే పెట్టేసుకుందాము. చాలా వేడిగా ఉంది ఆర్డర్ అయితే, కాలుతుందో దిక్కు అది. మాధవరెడ్డి నగర్ అంట అది, ఏడబడ్డదేమో మరి. కావచ్చు చిన్న ఆర్డరే కాకపోతే రెండు కిలోమీటర్ చూపిస్తుంది. వెళ్ళిపోదాం ఇంకా లొకేషన్కి అయితే. యూటర్న్ చేసుకొని చెప్తుంది, యూటర్న్ చేసుకుందాం. కాకపోతే చూసుకొని వెళ్ళాలి రోడ్డు దాటేటప్పుడు, ఎందుకంటే మనం ఇట్లా వెళ్తుంటే తక్కువ బండ్లు వస్తాయి ఒకటేసారి. ముందుకెళ్తే యూటర్న్ చేస్తే సరిపోద్ది మనము. ఈ అమ్మ మళ్ళీ అపార్ట్మెంట్లో పడ్డట్టుంది కదా బాబు నాకు అసలు. ఈ అమ్మ అపార్ట్మెంట్లో తిప్పి తిప్పి సాగొడుతుంది కదా నన్ను. బా ఇది క్యాష్ ఆన్ డెలివరీ వచ్చిందనమాట. నాలుగు వందల పద్నాలుగు రూపాయలు తీసుకుందాం క్యాష్ అయితే. ఇది ఎత్తితే జొమాటో బార్ కోడ్ వస్తుంది అనమాట. స్కాన్ చేయగా డబ్బులు దానికి వెళ్ళిపోతాయి. కానీ నేను దాన్ని చేయనియను కదా, నా అకౌంట్లోకి అయితే స్కాన్ చేసుకుంటా. వచ్చిన తర్వాత నా అకౌంట్ ఇస్తాను అనమాట. అయితే నాలుగు వందల మన దగ్గర మన దగ్గర అయితే ఐదు వందలు ఉందన్నమాట లిమిట్ అయితే. ఎందుకంటే మనం కొట్టినా కూడా మనకు రోజు రోజు అయితే ఏదో విధంగా అయితే క్యాష్ ఆన్ డెలివరీ అయితే వస్తూనే ఉంది. సో ఇది కూడా క్యాష్ ఆన్ డెలివరీ తీసుకుందాము, అసలు డబ్బులు లేవు దిక్కు. సో మనం రాగానే మేడం రాగానే ఆర్డర్ ఇచ్చేసి మనము మన స్కానర్ అయితే ఇచ్చేద్దాం. టిక్ ఇలా నొక్కితే క్యాష్ తీసుకున్నట్టు టిక్ పడి పడిపోతుంది. స్కాన్ చేయాలా madam? Four twenty madam. Madam four eight ఒకసారి చూస్తామండి. ఓకే కొట్టండి. మనమైతే క్యాష్ తీసేసుకున్నాం, కొట్టేద్దాం. గో టు నెక్స్ట్ ఆర్డర్ అని. అయ్యో ఇది ఈ టైం టైం కంటే టైంలో సెల్ఫీ పడుతుంది, నాకు అర్థమే కాదు. మేడం అయితే పేమెంట్ కొట్టిందో చూసుకుందాం ఒకసారి, ఎంతకైనా మంచిది. ఇంకా నాలుగు వందల యాభై కాబట్టి ఆమెను చూసుకోపోతే మేడం అయితే ఫోన్పే కొట్టేసిందన్నమాట, మనకు అకౌంట్లో పడిపోయినాయి. సో ముందుకెళ్ళి కొంచెం సెల్ఫీ ఇద్దాం అనమాట. సెల్ఫీ సో పని అయిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే. కానీ కొంచెం లైట్ ఉంది కాబట్టి ఇక్కడ సెల్ఫీ దిగొచ్చు, మన వీడియో కూడా తీసుకుని జర మంచిగా ఉంటుంది అనమాట. కాకపోతే నేను టీషర్ట్ వేసుకోవాలి, నేను ఈరోజు టీషర్ట్ వేసుకోలేదు.
ప్రతిరోజు అయితే మనకి ఇది పని అనమాట, సెల్ఫీ తీసుకోవడము. అంటే మన బ్యాగ్ దగ్గర బ్యాగ్ ఉందా లేదని చెప్పేసి అని భయం వానుకుంటుంది, నా భయం నాకు ఉంటుంది. ఎక్కడ రెండు వందల ఇరవై రూపాయలు పోతాయని చెప్పేసి సెల్ఫీ దిగితే ఇక ఇట్లా దిగాలి సెల్ఫీ. కొట్టేద్దాం సబ్మిట్ అని.
అయిపోయింది. వెంబడి ఇంకొక అయితే ఆర్డర్ పడ్డది అనమాట. ఎనభై ఒక్క రూపాయలు చూపిస్తుంది మనకైతే. పక్కనే ఉంది పికప్ పాయింట్. యాక్సెప్ట్ అయితే చేసుకుందాం ఇక.
మైఫీల్ అంటే అది ఏడుందో చూస్తున్నా. మైఫీల్ అని ఎక్కడుంది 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 ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి రీచ్ కొట్టేసి ఫుడ్ పికప్ చేసుకొని ఎటు పడ్డదో మళ్ళీ ఎనభై రూపాయలు చూపించింది. కానీ కొండాపూర్ లేకపోతే లింగంపల్లి అటు పక్కన ఎటు పడి ఉంటుంది. ఎక్కడుందో రెస్టారెంట్ కనిపించట్లేదు. మైఫీల్ ఎక్కడ ఇంకా వచ్చేసినాం లొకేషన్కి అయితే. ఎక్కడుంది దీంట్లో ఏమైనా ఉంటుంది చూసుకోవాలి ఇక. రెస్టారెంట్ ఫోటో చూపిస్తుంది కదా, అందుకే ఫోటో చూసుకుందాం ఏ బిల్డింగ్ అని చెప్పేసి. షాహీ ఇది కాదు ముందు అనుకుంటా. ఇదే అనమాట మైఫీ అనేది. కొంచెం ముందుకు వస్తే కనిపిస్తుంది అనమాట మనకు. బండి అయితే ఆపుకుందాము. ఆపుకొని రీచ్ అని కొట్టేద్దాం ఫస్ట్ అయితే. ఫుడ్ రెడీ ఉందో లేదో తెలిసిపోతుంది మనకు. అబ్బో సెల్ఫీ ఆడుతుంది కదా బాబు ఇది. సెల్ఫీ అయితే ఇద్దాం ఇట్లనే. ఇంకా మనం ఎప్పుడైనా సరే ఇట్లా ఇస్తున్నాము. ఇచ్చేసినాం సెల్ఫీ అయితే ఓకే అన్నది. సరే పైకి పోయి తెచ్చుకోవాలి. మటన్ హలీం ఒకటేనా రెండు హలీంలు? ఒకటే కాబట్టి కిందనే అడగాలనుకుంటా బహుశా నాకు తెలిసి అయితే. పై మటన్ హలీం ఇద్దరు లేనా ఊపర్ జానా ఓయే ఆర్డర్ ఏమో చూసుకోవాలి. సేదా ఉంది, సేమ్ టు సేమ్ ఉందన్నమాట. చందనారా ఇదేంది అడ్రస్ ఏమో అది. చలో పికప్ చేసుకుని వెళ్ళిపోదాం. ఆగు స్వామి ఆగు స్వామి. చలో ఎనిమిది కిలోమీటర్ దీని నుంచి ఆర్డర్ అయితే లోపల పెట్టుకొని. కానీ ఇది మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే పడిపోద్ది. అటు ఇటు ఊగింది అనుకో మనకు కష్టం అయిపోతుంది మనం పోయే స్పీడ్కి. అసలు మనం మెల్లగా కూడా పోము, గాల్లో పోతాం ఆ దిక్కు. ఇదైతే మనది మూడో ఆర్డర్ అనమాట. కానీ ఇటువంటి రోడ్లల్లో ఎన్ని ఆర్డర్ పడ్డా కొట్టచ్చు, ఎందుకంటే అసలు ట్రాఫిక్ జామ్ ఏం లేదు, మంచి బ్రహ్మాండంగా ఉంది రోడ్డు, సాఫీగా వెళ్ళిపోతుంది అనమాట. నాకు కొంచెం అలసి అనిపించదు ఆ గుంతలా తిరిగి తిరిగి మొత్తం అసలు బ్యాక్ పెయిన్ వస్తుంది. కానీ ఆ తిప్పుతారా బాబు గల్లీలల్లా, ఈ అమ్మ గుంతల రోడ్లల్లా మొత్తం లుటుకు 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 అని అమ్మ మొత్తం నడుము టింగు అంటే ఒకటేసారి. నాకైతే మ్యాప్ అయితే ఇట్లా చూపించిండే అసలు మెయిన్ రోడ్ నుంచి. కానీ నేను ఏం చేసింది తెలుసా, నా మొబైల్ని ఫ్లైట్ మోడ్ పెట్టినా, ఇట్లా షార్ట్ కట్కి వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ ఏం చేస్తుంటే షార్ట్ కట్లకి వెళ్ళిపోతే డబ్బులు ఎక్కువ పెట్టాడు, అంటే మనం షార్ట్ కట్లో పోతే కిలోమీటర్ తగ్గుతుంది కాబట్టి పేమెంట్ కూడా తగ్గిస్తుండు. సో అందుకని నేనేం చేసిన అంటే డైరెక్ట్ ఫోన్ని ఫ్లైట్ మోడ్ పెట్టి పడేసిన. ఫ్లైట్ మీకు కనిపిస్తుంది కదా, ఫ్లైట్ మోడ్ పెట్టేసి ఇట్లకే రోడ్ ఉందనమాట. ఈ రోడ్లకి అయితే వెళ్ళిపోతా. ఇట్లా పోతే టూ రెండు కిలోమీటర్లే, కానీ అట్లా పోతే నాలుగు కిలోమీటర్ ఉంటుంది అనమాట. సో అందుకే ఇట్లా పోతున్నా. పోయిన తర్వాత ఫ్లైట్ మోడ్ తీస్తా, అప్పుడు చూద్దాం ఇందాక చూపించినట్టు అమౌంట్ అంతే ఇస్తారా లేకపోతే తక్కువ ఇస్తారా అని చూద్దాం ఒకసారి. ఎంతకైనా మంచి అని చెప్పి సేఫ్ సైడ్కి అయితే ఫ్లైట్ మోడ్ అయితే పెట్టేసిన ముందే. కాకపోతే అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఈ కచ్చా రోడ్ ఉంటుంది. నాకు ఈ రోడ్ ముందే తెలుసు అనమాట. ఇది కాలనీ బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది అనమాట. మీకు అనిపిస్తుంది మ్యాప్లో. ఇట్లా పోతున్నమాట, ఇట్లా తిరిగేసి ఇట్లా వెళ్ళిపోతా. ఆ చుట్టూ తిరిగే బదులు ఇది బెటర్ అనమాట. కాకపోతే కొంచెం రోడ్ బాగాలేదు, కానీ తప్పదు కదా, అట్లా తిరిగే బదులు ఇది బెటర్ అనిపించింది నాకైతే, అందుకే ఇటు వచ్చేసిన అనమాట. నేనైతే ఇప్పుడు లొకేషన్కి వచ్చేసిన అనమాట. ఇక్కడ ఆర్డర్ పడింది మనకు. ఇప్పుడైతే ఫ్లైట్ మోడ్ అయితే ఆన్ చేసిన అనమాట. ఇప్పుడు చూడాలి అమౌంట్ ఎంత ఇచ్చిందో. మన షార్ట్ కట్ అయితే వచ్చినాం కదా, తెలుస్తుంది మనకు ఎంత వచ్చినాయి అనేది అమౌంట్ అయితే.
తొంభై రూపాయలు వచ్చింది. అంటే అది ట్రిప్తో కలుపుకొని మామూలుగా అయితే ఎనిమిది కిలోమీటర్లు. ఇంకో ఆర్డర్ ఉందన్నమాట, యాక్సెప్ట్ చేసుకొని చెప్తుంది. కొట్టేద్దాం యాక్సెప్ట్ ఇది కూడా. చలో పోదాం పదండి. ట్రిప్తో కలుపుకొని వచ్చిందనమాట మనకైతే డబ్బులు అయితే. షార్ట్ కట్ అంటే మనం ఫ్లైట్ మూవ్ పెట్టాం కాబట్టి అంత వచ్చింది అనుకుంటున్నా బహుశా అయితే. పోదాం నెక్స్ట్ పికప్కి అయితే. ఇంకా మనకైతే రోడ్ మ్యాప్ అయితే అటు చూపిస్తుంది అనమాట బ్యాక్ సైడ్ నుంచి, కానీ మనం ముందుకు వెళ్తున్నాము. ఆడ కింద టర్నల్ ఉంటుంది, దాని కిందకి వెళ్ళి పోవచ్చు అనమాట. బండి అయితే పడుతుంది కానీ కార్లు అయితే పోవు దాంట్లో. నా బుక్కలకి వెళ్ళి పోవాలి మనం. అన్ని బండ్లు వస్తున్నాయి కదా, ఇట్లా వంగి పోవాలి, లేదనుకోండి పైన తల తాకుతుంది అనమాట. ఇట్లా చక్కగా ఉన్నాం అనుకోండి తగులుతుంది, హెల్మెట్ తగులుతుంది అనమాట. సో అందుకే ఇట్లా కొంచెం కిందికి వంగాలి, కిందికి వంగితే ఏం తగలదనమాట. రైట్, మనం బయటకు వచ్చేసినాం. ఇంకా ఏడుంది రాయడా క్రీమ్ స్టోన్ ఇదే అనుకుంటా బహుశా. చూద్దాం ఒకసారి, ఫోటో చూపిస్తుంది మనకు, పేరు చూపిస్తుంది మనకు ఎట్లానో. ఎన్ఐసి ఇదే రా బాబు. కొట్టేసేయి రీచ్ అని కొట్టేసేయి, పైన తెచ్చేసేయి ఆర్డర్, పైన తెచ్చేసేయి, టైం వేస్ట్ చేయకూడదు అసలే. డబల్ టూ నైన్ త్రీ ఇదేంది అసలు ఇది? అవాయిడ్ అవాయిడ్ రింగింగ్ అంటే కాలింగ్ బిల్ కొట్టద్దు అనుకుంటా బహుశా, అదే అనుకుంటా. మనకి ఇంగ్లీష్ వచ్చింది దాని మీనింగ్ ఏమో తెలుసు. ఇది ఒకటే అన్నా? ఓకే, పికప్ అని కొట్టేద్దాం. పికప్ అని కొట్టేసి బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోదాం లొకేషన్కి అయితే. ఒకటే పడింది కాబట్టి అసలు ఇంత పెద్ద బ్యాగ్ అవసరం లేదు నాకు తెలిసి అయితే. ఏదో ఒకసారి ఎప్పుడో ఒకసారి పడతాయి పెద్ద పెద్ద ఆర్డర్లు అయితే, కానీ మామూలు టైం అయితే చిన్న చిన్నవి పడతాయి ఆర్డర్లు అయితే. కానీ ఇంత పెద్ద బ్యాగ్ మళ్ళీ దానికి ఈ బ్యాగ్ అంటే ఏంటంటే నాకు బండి ఎక్కనికి రాదు, ఇట్లా ఎక్కాలి ఇక మళ్ళీ. అట్లా ఎక్కాలంటే జర కష్టమే ఉంటుంది కానీ తప్పదు మళ్ళీ. కానీ ఒక్కొక్కసారి పెద్ద ఆర్డర్ పడతాయి కదా, అప్పుడు చాలా కష్టం అయిపోతుంది అసలు బ్యాగ్ లేకపోతే. ఎందుకంటే అసలు పట్టుకోలేము, బండి నడపడానికి రాదు, పిచ్చిలేసిపోతుంది తెలుసా చెప్పాలంటే. అసలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూపిస్తుంది లొకేషన్కి అయితే. పన్నెండు నిమిషాలా? మూడు కిలోమీటర్కి పన్నెండు నిమిషాలు ఎందుకు రా బాబు, నేనైతే మూడు నిమిషాలు వెళ్ళిపోతా అసలు ట్రాఫిక్ లేకపోతే. కానీ మన ట్రాఫిక్ ఉందేమో మా తెలిసి అయితే. మదీనాగూడ నుంచి లింగంపల్లికి అయితే పిచ్చ ట్రాఫిక్ ఉంది, అందుకే నాకు పన్నెండు నిమిషాలు చూపించింది మూడు కిలోమీటర్లకే. ఇంకా రెండు కిలోమీటర్కి ఇంకా పది నిమిషాలు చూపిస్తుంది, కానీ ట్రాఫిక్ అయితే గట్టినే ఉందన్నమాట. మెల్లగా కాలుతున్నాయి బండ్లు అయితే. పోనీ పోనీ అన్నా పోనీ, ఫాస్ట్ కొంచెం ఫాస్ట్ తీసుకోవాలి ఈ బొక్కలకి వెళ్ళి. ఏడా గ్యాప్ ఉంటే ఆడ పోవడమే ఇంకా బైక్ కాబట్టి ఇలా దూరేయాలి లోపలికి. ఇప్పుడైతే నాకు ఇంకో ఆర్డర్ పడ్డది, చలో కొట్టేదాం లొకేషన్ పోయి ఆర్డర్ తీసుకుందాం అనమాట. అలపు గోపురకి ఛార్జింగ్ పెట్టేస్తాను నేను. చలో వెళ్దాం బాగా. ఇంకా ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నా. ఇది కొట్టాలి ఫస్ట్ పికప్ అని. కొట్టిన తర్వాత నష్టం పోవాలి, ఎందుకంటే లిఫ్ట్ పని చేయట్లేదు. ఇది లిఫ్ట్ ఎప్పుడు పని చేయదు చక్కగా, మూత పడేసి మొత్తము. ఈ రెండు ఫ్లోర్లు ఎక్కాలి నేను అయ్యాము, ఇంకా రెండు ఫ్లోర్లు ఉంది, అది నాలుగైదు ఫ్లోర్లు ఉంటే ఎక్కి దిగాలంటే దూరం తీరిపోతుంది. కానీ మన ఒంట్లో ఉన్నది కొలెస్ట్రాల్ తగ్గుతాయి, కొంచెము బాడీ అనేది ఫిట్నెస్ ఉంటుంది అనమాట ఇట్లా వాకింగ్ చేయడం వల్ల. ఎందుకంటే నేను ఇప్పుడే వాకింగ్ చేస్తాను, పొద్దున పూట మనం చేసే అలవాటు లేదు, అది మనకు వర్కౌట్ కాదు కూడా నాకు తెలిసి అయితే.
నాకు టైం సెట్ అవ్వదు ఫస్ట్. ఇప్పుడు పదిహేను వరకు పదకొండు వరకు Zomato కొట్టి మళ్ళీ పొద్దున ఐదు లేచి వాకింగ్ పోవాలంటే అంతం కాదు. ఎనిమిది తొమ్మిది వరకు అనుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇరవైకి ఇట్లా ఆఫీస్కి స్టార్ట్ అయిపోతా, పది పది వరకు ఉంటా ఆఫీస్లో. పెట్టేసుకుందాం దీంట్లో అయితే ఫుడ్ అయితే. చలో వెళ్ళిపోం మన లొకేషన్ కాడికి అయితే. కరెక్ట్ టైంకి వచ్చినాక రోడ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఎందుకు బ్లాక్ అయిందో చెప్పన్నా, అక్కడ ఉన్న వాళ్ళు ఇటు పోవాలి, అక్కడ వచ్చిన వాళ్ళు ఇటు రావాలి కాబట్టి రోడ్ బ్లాక్ అయింది. ఇటుకు వచ్చినా అమ్మ బుక్ అయిపోయినాము. అక్కడ నుంచి కదా ట్రాఫిక్ జామ్ ఉంది మొత్తానికి అయితే. ఇంత ట్రాఫిక్ జామ్ అంటే ఇప్పుడు రిటర్న్ అయితే అక్కడనే పడితే చాలా కష్టం అవుతుంది, కానీ అటే పడాలి. మళ్ళీ అటుపక్క పడితే మళ్ళీ అటు మియాపూర్ బాచుపల్లి పోతాము. సో మనకు అంత రిస్క్ వద్దు కాబట్టి లేట్ అయినా పర్లేదు ఇటే పోతాం మనమైతే. మళ్ళీ అయితే మనకు అపార్ట్మెంట్లో ఉంటుంది ఆర్డర్ అయితే. అక్కడికి వచ్చి మనం ఇవ్వడానికి అయితే ఇది మనకు ప్రతిసారి అపార్ట్మెంట్, అసలు ఇండివిజువల్ హౌస్లో అసలు పడట్లేవు. అపార్ట్మెంట్లో కష్టమైపోతారు బాబు. అమ్మ ఆడ పోయి ఎంట్రీ చేసి మళ్ళీ ఆడిచ్చి పీకి మళ్ళీ బయటకు వచ్చే వరకు పెద్ద కథనే ఉంటుంది అమ్మ. అయితే పైన అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చిన అనమాట, కొట్టేద్దాం డెలివరీ అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఆర్డర్ పడేది ఒకటే లేట్ అనమాట. అమౌంట్ అయితే మనకు థర్టీ ఫైవ్ రూపీస్ ఇచ్చిండు. కరెక్ట్ ఇది ఐదోది అనమాట ఆర్డర్ అయితే. ఇంకొక రెండు వరకు సరిపోతాయి మనకు. నాకు అంటున్నాను పడ్డది మనకు ఆర్డర్ అయితే. చలో యాక్సెప్ట్ చేసుకుందాం ఇక. ఇది జిఎస్ఎంఆర్ పడ్డది ఆర్డర్ అయితే మనకు. ఇంకో కిందనే వేస్తారంట ఆర్డర్ డెలివరీ అయితే మనకు, తీసుకోవచ్చు కిందనే. చూద్దాం పదండి వెళ్ళి. మనకు పెద్ద టాస్క్ అయితే ఇప్పుడు ముందర ఉందన్నమాట. అదేంటంటే ఇక్కడ నుంచి మొత్తం మెయిన్ రోడ్ వరకు ట్రాఫిక్ జామ్ ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది. అసలు ఇట్లా రాకుంటే అయిపోతున్నాయి, అట్లా రాంగ్ రోడ్ పోయినా సరిపోతున్నాయి అనమాట కొంచెం దూరం అయితే. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే అరగంట పడుతుంది నాకు తెలిసి అయితే. ఇక్కడనే మనం ఇరికిపోయినట్టు అయిపోయింది మొత్తం మధ్యలో. చూద్దాం మ్యాక్సిమం అయితే రోడ్డు దాటడానికి ప్రయత్నిద్దాం. రోడ్డు అటుపక్క దాటితే చాలు, రాంగ్ రోడ్డు కొంచెం దూరం వెళ్ళిపోతే అట్లా యూటర్న్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మెల్లగా వెళ్తూనే లేవు అసలు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ దాకా మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది. పదండి ముందుకు పదండి ముందుకు పోదాం పోదాం దుబ్బుకుంటూ. అది ఎక్కిస్తే పోల్ ఎక్కియాలి అటుపక్క పోవాలంటే. నా పోల్ అయితే పెద్దగా ఉంది కానీ ఎక్కిలేం పోల్ అయితే మనం, కష్టమే చాలా కష్టమే. ఇటుపక్క లేదు పోల్ అయితే. చలో మెల్ల దాడదాం అంటే మెల్ల రాంగ్ రూట్ పంపండి ఇక. ఇట్లా రాంగ్ రూట్ పోతే అక్కడ దాకా పోతే చాలు రాంగ్ రూట్, మనకి ఎవరు నో చెప్పకపోతే చాలు. ఇట్లా అరే అట్లనే కూడా ట్రాఫిక్ జామ్ ఉంది కదా, అట్లా వచ్చినా కూడా మళ్ళీ అయితే ఆపేస్తున్నాయి అక్కడ. మనం ఏం చేస్తామంటే ఇటు సైడ్ నుంచి కొట్టి వాడేద్దాము, బైకే కాబట్టి పోతుంది. కానీ ఓరి అమ్మ అయినా సరే ఇటు ఎగిరిపోయినాం కదా బాబు, ఎటు పోలేము. వాళ్ళు అటు పోలేరు వీళ్ళు ఇటు పోలేరు. ఎవరు కొంచెం హెల్ప్ చేస్తారు అన్న మీరు రాకండి అన్న అని చెప్తున్నాను అనమాట. కొంచెంసేపు ఆగి వెళ్ళిపోదాం ఇక, ఇంకేం చేస్తాం తప్పదు కదా. ఏడు ఆర్డర్లో తొందర కొట్టేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. ఇటువంటి దాంట్లో పంచాయతీలు ఉంటాయి, మధ్యలో ఇరికిపోతే ఎటు కాకుండా అయిపోతాం ఇక. మెల్లగా అయితే మూవ్ అవుతున్నాయి, వెళ్ళిపోదాం. తెలుసు ఎట్లా పోతామో, గ్యాప్ ఇస్తే దాంట్లో దూరిపోవడమే. చలో చలో భయ్ కొంచెం సైడ్ ఇస్తే ముందుకు పోతాం ఇక. గ్యాప్లో పడుతుందా బండి? పడుతుంది, కొడితే పడుతుంది. సరే కొట్టించిన. ఇక్కడ మళ్ళీ రాంగ్ రూట్ పోదామా కొంచెం చూద్దాం, ఎవరు లేరుగా, ఎవరు లేరు, కొట్టేసుడే. ఓడి అమ్మ ఇటుకొని చెప్తాయంటారా బండి, అరే బాబు ఇక్కడ రాంగ్ రూట్ పోతామా పోలేమాడ. సో ఎందుకు ఇట్లా లెఫ్ట్ కొట్టు, అరే ఆగరా ఆగనా. ఇక మనకి ఇదంతా ఖాళీగా ఉంది రోడ్డు. మొత్తానికైతే సగం దూరం వచ్చేసినాము. అక్కడ దాకా దాటితే చాలరా, ఇంకా బయట పడిపోతాం ఇక మనమైతే.
జస్ట్ మిస్, గుద్ది పడేస్తుండే. చలో అరే ఈడు ఉందా ట్రాఫిక్ జామ్ ఇంకా, ఇది ఒక్కటి దాటితే అయిపోయారా భయ్, డైరెక్ట్ మనం చేసాము అన్నట్టే ఇక. కానీ ఎట్లా పడితే అట్లా పోయినాం అనుకోండి బండి ఖరాబ్ అవుతుంది. మళ్ళీ బండి వేపియాలంటే మళ్ళీ ఇప్పుడు మినిమం రెండు మూడు వేలు ఖర్చు అవుతుంది బండి వేపియాలన్నా. కానీ ఎందుకు మళ్ళీ ఆగమాగం పోవడం ఎందుకు, మళ్ళీ దీనికి రిపేర్ పెట్టడం ఎందుకు? అంత అయిపోయిన తర్వాత మనం ఆలోచిస్తాం మరి ఇట్లా చేసినామా అట్లా చేసినామా అని చెప్పి. ముందేమో తెలివితే ఎటు పోతే ఏం అర్థం కాదు నాకైతే. నిన్న చెప్పినా మీకు జిఎస్ఎంఆర్ పడితే మనకు ఫ్రీ పార్కింగ్ అని, సేమ్ అదే అనమాట. ఇక అట్లా కొంచెం ముందుకెళ్తే సరిపోతుంది మనకైతే. అక్కడ బైక్లు ఆపుతారు చూసినా, మనకి ఎవరు ఆపరు ఇంకా, అసలు టోకెన్ గీకెన్ ఏముండదు మనకు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. కొన్ని బండ్లు అయితే ఆగుతున్నాయి చూసినా అక్కడ, వాడు ఆపి మనకు చెకింగు, తర్వాత టికెట్ ఇవ్వడము ఆ సంథింగ్ ఉంటాయి అనమాట. మనకైతే ఏముండవు, ఓ చెక్ చేస్తారు అనమాట. మన డైరెక్ట్ ఆరం కూడా వెళ్ళిపోవడమే. వీళ్ళకి చెక్ చేస్తారు అనమాట స్కూటీలో ఏముందని. మనకు చెకింగ్ గికింగ్ ఏముండదు, ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోవడమే. టోకెన్ కూడా ఏముండదు మనకు. వాళ్ళే వాళ్ళకు ఉంటాయి కదా పంచాయతీలు, ఎంతకైనా అన్ని చెకింగ్ చేసుకొని లోపల పంపిపోతే ఎట్లుంటుంది, ఏమన్నా బాంబు గింబు చేస్తే ఎట్లుంటుంది మరి పంచాయతీ లోపల. సో అందుకని అనమాట ఒకటో మీరు ఎన్నే చేస్తారు లేదో అని. రెస్టారెంట్ పేరు వచ్చేసి ఫ్రైడ్ రైస్ బిర్యానీ పైన కిందనా? Idea two three four zero పికప్పా? కొట్టేసినా కొట్టేసిన ఇప్పుడు తిరుగుతుంది కాకపోతే అది ఇలా వెళ్ళిపోవడమే ఉంటుంది ఇంకా డ్రాప్ అయితే. కానీ ఎటు పడ్డదో తెలియదు, కాకపోతే మళ్ళీ డ్రాప్ అయితే చూద్దాం ఒకసారి ఎటు పడ్డదో. ఇప్పుడు నాకైతే ఆర్డర్ అయితే ఇందాక ఏదైతే డ్రాప్ చేసినామో సేమ్ మళ్ళీ ఆనే పడ్డది. మళ్ళీ ఇందాక ఆ ట్రాఫిక్ జామ్లకే పోవాలి, ఎందుకేమో పంచ నాకు అర్థమే కాదు అసలు. అన్నట్టుగా నేను గో టు హోమ్ అని పెట్టుకుంటా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు అది మియాపూర్ కిందకి వస్తామంటే నేను పోయే లొకేషన్ అయితే అటుపక్క పోతే మళ్ళీ అటు నుంచి అటు మెల్లగా మియాపూర్ బాచుపల్లి అవుతాడు. సో దానికోసమని నా గంట ముందరనే పెట్టుకుంటాను అనమాట గో టు హోమ్ అని. రామా ఎంతసేపు ఇంకా ఏంది పెట్టుసా తిరుగుతూనే ఉంటావు ఏంది ఇంకా నువ్వు? ఏది గో హోమ్ పెట్టేద్దాం, ఇంకా పెట్టేద్దాం కన్ఫర్మ్ బాస్ సెట్ అయిపోయినట్టే ఇంకా. చాలా రైట్. నేనైతే కస్టమర్కి ఆర్డర్ డెలివరీ చేయగానే ఫ్లైట్ మూడ్ పెట్టుకుని మళ్ళీ ఇటు లింగంపల్లి సైడ్ వచ్చేస్తాను, ఎందుకంటే ఇది మియాపూర్ సైడ్ వచ్చిందనమాట లొకేషన్కి అయితే మనము. నేనేదో పీజీఆర్ పక్కనే అనుకున్నా కానీ కాదు, మరి ఇది మొత్తము మియాపూర్ కిందకి వస్తామన్నమాట. ఇటు పక్క వస్తే డైరెక్ట్ అటే పోతాము, ఇటు పక్క రాము ఇంటికి మళ్ళీ. సో అందుకని ఫస్ట్ కస్టమర్కి ఇయ్యగానే ఫ్లైట్ మూడ్ పెట్టుకొని డైరెక్ట్ వచ్చేస్తా ఇటు, ఎందుకంటే నాకు తెలుసు అక్కడ పోతే ఎట్లుంటుందో వ్యవహారం అంతా నాకు ముందు ముందు తెలుసు అనమాట. ఆడ పోతే మొత్తం పులిహోర అయిపోతుంది మనకు, అందుకని ఇక ఖచ్చితంగా ఫ్లైట్ పెట్టుకొని ఇటు వచ్చేస్తాను అనమాట. ఇక రోజు ఎంత విచిత్రం నాకు అర్థం కాదు. ఇక్కడ రైట్ తీసుకొని చెప్తుంది, ఏమో షెడ్ వేసింది ఇక్కడ. ఎట్లా రైట్ పోతామో నాకు అర్థం కాదు. వాడు ఏడ రోడ్డు ఉందని పోవాలి అసలు, ఈ రోడ్డు పోవాలా అర్థమవుతుంది, ముందు రోడ్డు పోవాలా అర్థమవుతుంది నాకైతే అసలు. ఏంది ఈ చెట్లకి రానిస్తాడు అనేది.
ఇంకో రోడ్ ఎటు ఉంది అసలు, ఎట్లున్నట్టు రోడ్ నెంబర్ నుంచి ఇట్లా పోవచ్చు. కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుందాం అయితే. నిన్ను గూగుల్ తల్లి నిన్ను నమ్ముకొని వస్తే ఎందుకమ్మా ఇట్లా చేస్తావు, మొత్తం లైఫ్ అంతా బర్బాద్ చేస్తావే దెబ్బకు. రైడ్ పోతారంటారా? చూద్దాం బాండి, పోతుండొచ్చేమో నాకు తెలిసి అయితే. ఆర్డర్ అయితే అయిపోయింది, డెలివరీ కొట్టేద్దాం. చూద్దాం దీనికి ఎంత అయితే అమౌంట్ ఇచ్చిండో. నలభై మూడు రూపాయలు వచ్చింది, ఐదు కిలోమీటర్న్నరకు. కొడదాం నెక్స్ట్ ఆర్డర్ కొడదామా లేకపోతే ఫ్లైట్ మోడ్ పెడదామా ఆలోచిస్తున్నా. అదే ఎట్లా లింగంపల్లి పెట్టినాం కాబట్టి చూద్దాం, పడుతుందో పడదు లింగంపల్లికి, లేకపోతే డైరెక్ట్ నేను వెళ్ళిపోతా బండి స్టార్ట్ చేసుకొని. ఇక కొడదాం నెక్స్ట్ ఆర్డర్ అయితే. ఇప్పుడు లింగంపల్లి పోవాలన్నా కూడా దగ్గర దగ్గర ఈ నుంచి ఆరేడు కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. అయినా పర్లేదు వెళ్ళిపోదాం ఇప్పుడే, లేదనుకో అటు పోతే మళ్ళీ ఇరవై కిలోమీటర్ అవుతుంది, తెలుసు నాకు దీని గురించి. ఇప్పటి వరకు అయితే నేను ఆరు ఆర్డర్లు అయితే కొట్టినా. ఆరు ఆర్డర్లు చూద్దాం అమౌంట్ అయితే ఎంత అయిందో. చూసారా, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చిందనమాట ఆరు ఆర్డర్లకు. కరెక్ట్గా నేను పంజాగుట్టలో ఆన్ చేసిన, పంజాగుట్ట నుంచి ఇక్కడికి ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది మామూలుగా స్ట్రేట్గా రావాలంటే. కానీ అట్లా చుట్టూరు తిరుగుకుంటూ వచ్చినా కదా, ఒక నలభై కిలోమీటర్ అయి ఉంటుంది నాకు తెలిసి అయితే. ఎందుకంటే అక్కడ నుంచి ఫిలిం నగర్, ఫిలిం నుంచి మణికొండ, తర్వాత మణికొండ నుంచి గచ్చిబౌలి, గచ్చిబౌలి నుంచి తర్వాత చందనగర్, చందన నుంచి మళ్ళీ ఇక్కడ, తర్వాత మళ్ళీ అటు పోయినాము. నాకైతే నలభై కిలోమీటర్ కావచ్చు అనుకుంటా బహుశా నేనైతే. ఇంకొక ఆర్డర్ కొట్టేసి దుకాణం బంద్ చేస్తా, ఎందుకంటే రేపు నాకు మార్నింగ్ ప్రోగ్రామ్ ఉంది. మనం ఇది ఒకటే కాదు ఫోటోగ్రఫీ కూడా చేస్తాం. సో మనకు మార్నింగే ఉందన్నమాట త్రీ ఓ క్లాక్కి. ఇప్పుడు మళ్ళీ పన్నెండింటి వరకు కొట్టి మళ్ళీ మూడింటి వరకు ఏం లేస్తాం కదా, అందుకనే ఒక పదింటి వరకు అయితే దుకాణం బంద్ చేస్తా. మళ్ళీ రాత్రి రెండు గంటలకి లేవాలి కదా, మూడింటికి పోవాలంటే రెండింటికి లేవాలి అప్పుడు. అగ్గో పడ్డది ఆర్డర్, ఇది లాస్ట్ ఆర్డర్ నేను. ఇంకా ఇది ఒకటే కొట్టేసి దుకాణం మీద బంద్ చేసుకొని ఇంటికి పోతా చక్కగా. రాజుగారి బిర్యానీ అంటే యాక్సెప్ట్ చేద్దాం ఇక. పర్లేదు, రెండు కిలోమీటర్ పికప్, మూడు కిలోమీటర్ డ్రాప్ అంటే అంటే పక్కనే ఇచ్చేసి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ రోజుతో మనకు పంచాయతీ క్లియర్ అయినట్టే. ఇక్కడ ట్రాఫికే తగ్గిందనమాట ఇక్కడైతే. ఇందాక పిచ్చ ట్రాఫిక్ ఉండే, అక్కడ దాకా ఉండే కొనాకు. నేను రాంగ్ రోడ్ ఇట్లా పోయినా మొత్తము వంక టింకర్గా. ఇప్పుడు జర మెల్లగానే పోవచ్చు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అంత ఏం లేదు కాబట్టి. పోదాం మెల్లగా ఇక పోయి పికప్ తీసుకుందాం. అన్న బండి పడుతుంది కదా, రెండు సంచుల్లో ఇంకే పడుతుంది. మళ్ళీ రాంగ్ రోడ్ పోదాం, కొంచెం గారదాకా పోతే సరిపోతుంది మనకైతే, మొత్తం పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కారు యూటర్న్ చేసింది కాబట్టి రైట్ రైట్. ఇది మీకు అనిపిస్తుందా ఎప్పుడో జమానా బ్యాగ్ ఇది స్విగ్గీది. స్టార్టింగ్ ఇట్లా వస్తుంది అన్నమాట స్విగ్గీ బ్యాగులు అయితే. ఇప్పుడు అంత లేదనమాట, కొంచెం చిన్న సైజ్ తగ్గించారు. ఇప్పుడు వచ్చే బ్యాగులు అయితే సగానికి ఉన్నాయి దాంట్లో, అంత పెద్దగా లేవు ఇప్పుడు వచ్చే బ్యాగులు అయితే. అంటే అది ఇన్స్టామార్ట్కి అయితే బాగా పనిచేస్తుంది. ఇన్స్టామార్ట్లో కొందరు బుక్ చేస్తారు కదా, ఇన్స్టామార్ట్ అయితే ఆర్డర్ పెద్ద పెద్ద ఆర్డర్ పడుతుంది దాంట్లో. సో అది ఇన్స్టామార్ట్ అయితే సెట్ అయిపోతుంది, కానీ ఫుడ్కి అంత పెద్ద అవసరం లేదు. ఎవరో ఒకరు బుక్ చేసుకోవడం తప్ప ఫుడ్ అంత అంటే ఇక మ్యాక్సిమం అయితే కొంచెం చిన్న చిన్న రెండు ఒకటి చూసారుగా మీరు ఆల్రెడీ, ఒకటి రెండు ఉంటాయి, అంతమించి ఏమి ఉండవు ఎక్కువ. రిచ్ అయితే కొడదాం
అరే అసలు లేదు.
అన్న. Eight six double four food rate వచ్చింది చూడన్నా.
చలో పికప్ చేసుకుని వెళ్ళిపోవడమే. చలో వెళ్ళిపోదాం ఇక. రూపాయి ఇచ్చేస్తే ఇక్కడితో అయిపోతుంది పంచాయతీ. ఈ రోజుతో మనము సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ స్టార్ట్ చేద్దాం మన దుకాణం. ఎటు చూపిస్తుంది, రైట్ చూపిస్తుందా లెఫ్ట్ చూపిస్తుందా, అసలు ఎక్కడుందా లొకేషన్ తగ్గిది? ఇదే అంటారా ఎక్కడ పడ్డదిరా పోయి పోయి మళ్ళీ ఇది ఏ మూలకు పడ్డది? అటు లింగంపల్లి సైడ్ వేస్తే మేరా నాకు అర్థం కాదు. అటు ఇటు గంగారం సైడ్ వేసిండు జఫనాయల్ గాడు. చలో ఇక లొకేషన్ కలుద్దాం ఆర్డర్ ఇచ్చే దగ్గరికి పోయిన తర్వాత. ఆల్మోస్ట్ వచ్చేసిన లొకేషన్ దగ్గరికి. కాకపోతే నేను ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్డర్ తర్వాత నాకు ఇంకా ఆర్డర్ వద్దు, నేను డైరెక్ట్ ఆఫ్లైన్ వెళ్ళిపోతాను చెప్పేసి పెట్టేసుకుంటాను. నేనైతే దగ్గర దగ్గర లొకేషన్కి అయితే వచ్చేసిన అనమాట. ఈ ఆర్డర్ అయిపోయినా డైరెక్ట్ నేను ఆఫ్లైన్కి వెళ్ళిపోని చెప్పేసి సెట్టింగ్ పెట్టుకుంటున్నా. లేదనుకోండి ఈ ఆర్డర్ వేయగానే ఇంకొక ఆర్డర్ పడుతుంది మళ్ళీ, లేకపోతే అట్లా పడితే పెద్ద పంచాయతీ అయిపోతుంది. అందుకని ఇప్పుడు నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ట్రిప్ అయిపోయి ఆఫ్లైన్ వెళ్ళిపోని చెప్పి పెట్టేసుకుంటున్నాను అనమాట. కన్ఫర్మ్ చేసుకుంటున్నాను ఇప్పుడే. చలో కన్ఫర్మ్ అయిపోయింది. ఇగో ఈ ఆర్డర్ చేయగానే మనకు డైరెక్ట్ ఆఫ్లైన్ వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక చాలు, ఇక నాకు పొద్దున పని ఉందని చెప్పినా కదా, సో మళ్ళీ బాగా లేట్ అయిపోతుంది, మళ్ళీ పదకొండు పన్నెండు అయిపోతే. సో అందుకని ఇక బంద్ చేస్తాను అనమాట. ఇది అయిపోగానే ఇక మొత్తంగా అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసిన అనమాట. కొట్టేద్దాం, రిచ్ డ్రాప్ అని కొట్టేసి ఆటో డెలివరీ కొట్టేద్దాం, అది కూడా అయిపోద్ది. ఇంకా మనం ఇంటికి వెళ్ళి చూద్దాం. ఆర్డర్ అయితే ఇచ్చేసిన అనమాట. ఇప్పుడు చూద్దాం మనకు అమౌంట్ ఎంత వచ్చిందో డ్రాప్ చేసినందుకైతే. ఎంతసేపు తిరుగుతుంది రవి నాకు అర్థం కాదు, తిరుగుతూనే ఉంటుంది ఇది. మనకు అమౌంట్ అయితే ఐదు కిలోమీటర్లకు ముప్పై ఏడు రూపాయలు ఇచ్చిండు. సో కొట్టేద్దాం ఇంకా ఇది ఫీడ్ అని. ఇప్పుడు అయితే మనకు అమౌంట్ ఎంత వచ్చింది, తర్వాత ఇన్సెంటివ్ ఎంత వచ్చింది, పెట్రోల్కి ఎంత ఖర్చు అయింది, ఎంత తిరిగినాం అనేది ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. ఇక
జస్ట్ ఇప్పుడు ఇంటికి వచ్చిన అనమాట. వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది. అయితే ఈరోజు అమౌంట్ ఎంత అయిందంటే టోటల్గా అయితే మనకు ఏడు ఆర్డర్లు కొట్టినాం కదా, ఇన్సెంటివ్ తగ్గట్టు కొట్టినాం. ఎందుకంటే మనకు షూటింగ్ ఉందని చెప్పేసి పదింటి వరకు బంద్ చేసుకుని వచ్చేసినాం అనమాట. అయితే ఏడు ఆర్డర్లకు మనకు అమౌంట్ ఎంత వచ్చిందంటే ఏడు ఆర్డర్లకు అయితే మూడు వందల అరవై రూపాయలు వచ్చింది అమౌంట్ అయితే మనకు. తర్వాత ఏడు ఆర్డర్లు కొట్టినందుకు ఇన్సెంటివ్ వచ్చింది ఇంట్లో రెండు వందల ఇరవై ఐదు. మనకు పెట్రోల్ అయితే నూట ముప్పై పోతుంది, అంతమించి అయితే ఏం పోదు. ఆ నూట ముప్పై పెట్రోల్ పోను మనం అమౌంట్ అయితే ఎంతలైనా ఒక నాలుగు వందల యాభై దాకా నాలుగు వందల డెబ్బై దాకా కొట్టి ఉంటాము. ఎందుకంటే ఎక్కువ ఏం కొట్టే కదా ఆర్డర్లు, ఏడు కొట్టినాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఆర్డర్లు టైం పడలేవు అనమాట. ఈసారి అయితే మనకు కొంచెం లేట్గానే పడ్డాయి. నిన్న అయితే బాగానే పడ్డాయి అనమాట, పర్లేదు. నిన్న పదకొండు గంటల వరకు అయితే ఇన్సూరెన్స్తో కలుపుకొని ఎనిమిది వందల వరకు అయింది. కానీ ఈసారి అయితే అమౌంట్ అయితే మనకు టోటల్ వచ్చేసి ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు వచ్చింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.